Stjnews కి స్వాగతం. మంచిర్యాల జిల్లా కేంద్రంలో సీపీఎం ధర్నా. బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటున్న బీజేపీకి చెందిన ఎనిమిది మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు రాజీనామా చేయాలి. బీసీ రిజర్వేషన్లకు మతం రంగు పూస్తున్న బీజేపీకి బుద్ధి చెబుతాం. సీపీఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మంచిర్యాల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సీపీఎం జిల్లా కమిటీ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పలు ప్రజా సంఘాలు, నాయకులు మద్దతుగా పాల్గొన్నాయి. ఈ కార్యక్రమంలో సంకే రవి, సీపీఎం మంచిర్యాల జిల్లా కార్యదర్శి, బీసీ సంఘం నాయకులు గజ్జెల్లి వెంకటయ్య, బీసీ మేధావుల ఫోరం నాయకులు కనుకుంట్ల మల్లన్న, సీఐటియు జిల్లా కార్యదర్శి దుంపల రంజిత్ కుమార్, రజక సంఘం జిల్లా కార్యదర్శి పాయిరాల రాములు, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు మేడిపల్లి రాజు, ప్రేమ్ కుమార్, సింగరేణి కాంట్రాక్టు కార్మికుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దూలం శ్రీనివాస, శ్రామిక మహిళా జిల్లా నాయకురాలు దాసరి రాజేశ్వరి, ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకురాలు రత్నవేణి, ఇతర సామాజిక సంఘాల నాయకులు కాశీపేట రాజేశం, రామచందర్, వెంకన్న, నిర్మల, పెద్ద లచ్చన్న, చందర్, రాజేందర్, ఎస్సీయు నాయకులు సుధాకర్, చంద్రశేఖర్, బైరి రమేష్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి పరిస్థితి లేదు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి అవకాశం ఉన్నా కూడా దాన్ని మతం పేరుతోని అడ్డుకొని బీసీలకు అన్యాయం చేసే పద్ధతి కొనసాగిస్తుంది. అందుకే ఈరోజు బీజేపీని మేము అడుగుతున్నాం, తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు గుడ్డి గుర్రం పళ్ళు తోముతున్నా మీ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో బీసీలకు అన్యాయం చేయడం కోసం బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటే మీరు ఏం మొక్క పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో తిరుగుతున్నారని చెప్పి బీజేపీ నాయకులను మేము అడగదలుచుకున్నాం. మీరు కనుక బీజేపీ నాయకులారా, ప్రజాప్రతినిధులారా, మీ వైఖరి మార్చుకోకపోతే, బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటే మీకు రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీలు, ఇతర సామాజిక శక్తులు అన్ని కలిపి మీకు తగిన గుణపాఠం చెప్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు సీపీఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కాడ, మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కాడ ఈరోజు ధర్నా చేసి బీజేపీకి హెచ్చరిక చేయదలుచుకున్నాం. మేము అంబేద్కర్ స్ఫూర్తితో పోరాటం చేస్తాం. హక్కులు సాధించి పెట్టినటువంటి అంబేద్కర్.